ఇక ఆలస్యం ఎందుకు, భారత ప్రజల ముందుకు రాని ఎవరు తాకడానికి సాహసించని ఈ అంశాన్ని గురించి ఇప్పుడు మనం చర్చిద్దాం. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జాన్ ఎఫ్ కెనడీ భారత్ అణుబాంబు తయారు చేసుకోవడానికి సహాయం చేయడానికి సిద్ధమయ్యాడు. భారత్ దగ్గర అణుబాంబు ఉంటే చైనా ఎప్పటికీ భారత్ పైన యుద్ధానికి దిగదు అనే సంగతి అమెరికాకు తెలుసు. ఎప్పుడైతే అమెరికాకు చైనా అణుబాంబు పరీక్షలు చేస్తుందని తెలిసిందో, కెనడీ తన స్వహస్తాలతో నెహ్రూకు లేఖ వ్రాశాడు. చైనా కంటే ముందు భారత్ అణుపరీక్షలు చేసేందుకు అమెరికా సహకరిస్తుంది, వారు అణుబాంబు ఇస్తే దానిని భారత్లోని రాజస్థాన్ ఎడారి ప్రాంతంలో పరీక్ష చేయవచ్చు అనే ప్రస్తావన తీసుకొచ్చాడు. ఆసియాలో భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశం అందరికంటే ముందే అణుశక్తి సంపాదించుకుని ఉండాలి అనేది కెనడీ ఆలోచన. కానీ nehru మాత్రం కెనడీ తెచ్చిన ఈ ప్రస్తావనను తిరస్కరించాడు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో nehru కెనడీ సలహాను స్వీకరించి ఉంటే పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా యుద్ధం కానీ, పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో యుద్ధం కానీ జరగకపోయి ఉండేవి అంటాడు రస్గోత్రా తన పుస్తకం ఏ లైఫ్ ఇన్ డిప్లొమసీలో.